కూడా వదిలించుకుని అండాల క్వాలిటీని ఇంప్రూవ్ చేసుకుని కణాలని కాస్త పెంచుకుని ప్రెగ్నెన్సీ తెచ్చుకుంటే అయిపోద్ది ఇక మనకి. అది భాను ప్రసాద్ గారు, శివాని గారు కోడూరు నుంచి వచ్చారు. కోడూరు, కృష్ణా జిల్లా కోడూరు నుంచి వచ్చారు. భర్త వయసు 43, భార్య వయసు 38 సంవత్సరాలు. పెళ్ళయి 18 సంవత్సరాలు అయిపోయింది. పిల్లలు పుట్టట్లేదని చాలా చోట్ల తిరిగారు. ఇర్రెగ్యులర్ సైకిల్స్ అన్నారు, పీసీఓడి అన్నారు, ఆపరేషన్ చేశారు, ఫలితం లేదు. తర్వాత ఐయుఐ చేశారు, ఫలితం లేదు. తర్వాత ఐవీఎఫ్లు చేశారు 2 సార్లు, ఒకసారి కూడా కాదు, 2 సార్లు ఐవీఎఫ్ చేశారు, ఫలితం లేదు, పిల్లలైతే పుట్టలేదు. ఏమిటి అని చెప్పంటే ట్యూబులు 2 బ్లాక్ ఉన్నాయి, అందుకే ఐవీఎఫ్ తప్ప మార్గం లేదు. 2 సార్లు కాదు 20 సార్లైనా మీరు ఐవీఎఫ్ఏ చేయించుకోవాలి, ఎందుకనంటే 2 ట్యూబులు బ్లాక్ ఉన్నాయి అని చెప్పారు. ఇక ఐవీఎఫ్లు చేయించుకునే స్తోమత లేక ఉన్న డబ్బులంతా 2 ఐవీఎఫ్లకే పోయాయి. మరి ఏం చేయాలరా భగవంతుడా అని చెప్పి యూట్యూబ్లో వీడియోలు చూసి మరి మన దగ్గరకు వచ్చారు. ఏ ఫ్రెండ్ ఒక ఆయన చెప్పాడు మన గురించి, చెప్పారు ఇట్లా పలానా చోట డాక్టర్ వైఎస్ బాబు గారు అన్నారు, ఆయన ఇక్కడే మన కృష్ణా జిల్లా విజయవాడలో ఉన్నారు, అక్కడికి వెళ్ళండి, వెళ్తే ఆయన మందులతో ట్యూబ్ ఓపెన్ చేస్తారు, ప్రెగ్నెన్సీ తెప్పిస్తారు, 50 ఏళ్ళ వయసు వచ్చినా ఆయన చూస్తారు, 50 ఏళ్ల వయసు వాళ్ళకు కూడా ప్రెగ్నెన్సీ తెప్పిస్తున్నారు, 2 ట్యూబులు మూసుకుపోయిన వాళ్ళకు కూడా ప్రెగ్నెన్సీ తెప్పిస్తున్నారు, 0 కౌంట్ ఉన్న వాళ్ళు కూడా ప్రెగ్నెన్సీ తెప్పిస్తున్నారు. అలాంటి వ్యక్తి దగ్గరికి మీరు వెళ్తే ఈ ఖర్చు నుంచి తట్టుకోగలుగుతారు, మందులతో వాడుకోండి అని చెప్పితే సరే దేవుడు చూపించిన మార్గం అని ఇక్కడికి వచ్చారు. ఎందుకంటే భర్త కౌంట్ ఏమో 2 మిలియన్స్, మరి భార్యకేమో 2 ట్యూబ్లు బ్లాక్. అటు పక్కన చూస్తేనేమో లాప్రోస్కోపీ అంటే లాప్రోస్కోపీ చేయించారు, హిస్ట్రోస్కోపీ అంటే హిస్ట్రోస్కోపీ చేయించారు, ఐయుఐ అంటే ఐయుఐ చేయించారు, ఐవీఎఫ్లు అంటే ఐవీఎఫ్లు 2 చేయించారు. ఉన్న ఆస్తి అంతా కూడా మీరు ఈ మందులకి ఈ ప్రొసీజర్లకే ఖర్చు పెట్టారు. ఏమీ చేయలేదా అంటే మీరు చేయాల్సిన ప్రయత్నాలు అన్నీ చేశారు. ఇంకా ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా అయితే ఆపరేషను లేకపోతే ఐవీఎఫ్, ఆపరేషను ఐవీఎఫ్, ఇవన్నీ చేసినవే. 2 ఆపరేషన్లు అయిపోయినాయి, 2 ఐవీఎఫ్లు పోయినాయి, మళ్ళీ ఇంకేముంది, రెండింటికి రాలేదు. పోనీ చేస్తే గ్యారంటీయా? నో గ్యారంటీ అంటున్నారు. ఇక ఏం చేయాలరా భగవంతుడా అని భారం వేస్తే భగవంతుడి మీద భగవంతుడు ఈ దారి చూపించాడు, ఇక్కడికి వచ్చారు. వచ్చిన ఎన్ని రోజులకి ట్యూబ్ ఓపెన్ అయిందమ్మా? ఇప్పుడు ఎన్ని నెలలు వాడారు మన దగ్గర? 4 నెలలు. ఫస్ట్ 2 నెలలు క్రిములకు వాడారు, 2 నెలలు హార్మోన్లకు వాడిచ్చాను. తర్వాత ట్యూబుల్ టెస్ట్ చేస్తే అప్పుడు కూడా ఓపెన్ అవ్వలేదని వచ్చింది మన దాంట్లో. అప్పుడు మనం ఏం చేసాం, మళ్ళా 2 నెలలు మందులు ఇచ్చాం. ఆ పొరలు ఏమన్నా అడ్డం ఉన్నాయేమో, క్రిములు పోయినాయి కానీ క్రిముల కలేబరాలు ఏమన్నా అడ్డం ఉన్నాయేమోనని సెలైన్తో వాష్ చేసాం. ఆ తర్వాత పొరలు ఏమన్నా అడ్డం ఉన్నాయేమోనని చెప్పేసి ఆ పొరలు కరగడానికి కూడా మళ్ళా మందులు 2 నెలలు పెట్టాం. పొరలు కరగడానికి 2 నెలలు పెట్టిన తర్వాత అప్పుడు మరి బయట చేయించుకురండి అమ్మా స్కానింగ్ది, బయట మీరు ఎక్కడో చోట, ఎక్కడిది బందర్లో. మీకు తెలిసిన చోట ఎక్కడో చోట చేయించుకోండి అని చెప్పి అక్కడ నేను చేయించుకురమ్మన్నాను. చేయించుకురమ్మంటే ఇక్కడ ఇదిగో స్కానింగ్ సెంటర్ ఎక్కడో మీకు తెలిసిన చోట అక్కడికి వెళ్ళారు. బందర్లో మీకు దగ్గర బందర్ కాబట్టి బందర్ వెళ్ళారు. బందర్ వెళ్ళి అక్కడ స్కానింగ్ తీయించారు. స్కానింగ్ తీస్తే అక్కడ డాక్టర్ గారు ఏమని ఇచ్చారు రిపోర్టు చూడండి. 2 ట్యూబ్లు ఓపెన్ అయినాయి అమ్మా, 2 ట్యూబ్లు ఓపెన్ అయినాయి, ఒకటి కాదు 2 ఓపెన్ అయినాయి. చక్కగా 2 బాగున్నాయి, గర్భసంచి బాగుంది, ట్యూబులు కూడా బాగున్నాయి, ఇక మీరు న్యాచురల్గా ట్రై చేయొచ్చు అని అక్కడ డాక్టర్ గారు కూడా రిపోర్ట్ ఇచ్చారు. బాగా క్లోజ్కి చూపించమ్మా, క్లారిటీగా లేదు అది. బాగా క్లోజ్కి వెళ్ళు, క్లోజ్కి వెళ్ళు, క్లోజ్కి వెళ్ళు, నా కిందకి రా. అవి ఇక్కడ చూపించు. 2 ట్యూబ్స్ ఓపెన్, 2 ట్యూబుల్లో బ్లాక్ లేదు అని ఇచ్చారు. కాబట్టి మందుల ద్వారా ట్యూబులు ఓపెన్ చేసుకోవచ్చమ్మా. 3 విడతల్లో మేము ఓపెన్ చేసాము నీ ట్యూబ్ని. క్రిములకు వాడాము, హార్మోన్లకు వాడాము, ప్రెగ్నెన్సీ రాలేదని చెప్పేసి ఆ క్రిములకే మళ్ళా ఇంకొక డోసు పెట్టాము. టీబీకి సంబంధించిన మందులు పెట్టాము భర్త భార్యకి. అవి కూడా అయిపోయిన తర్వాత కూడా ప్రెగ్నెన్సీ రాలేదు అని చెప్పేసి లోపల ఉన్న ట్యూబుల లోపల ఉన్న ఎడేషన్స్ పొరలు కరగడానికి మందులు పెట్టాము. ఎప్పుడు వచ్చింది? ఆ 3వ విడతలో వచ్చింది. కాకపోతే ఒక 6 నెలలు అయిపోయింది వాడబెట్టి, మందులు వాడబెట్టి ఒక 6 నెలలు గడిచిపోయింది. కానీ ట్యూబ్ ఓపెన్ అయిందిగా.
అవును.
18 సంవత్సరాల నుంచి కానిది ఇవాళ 6 నెలల్లో అయిపోయింది. ఎలా? Doctor YS Babu magic formula, English మందులు.
yes. అవును.
ఇంగ్లీష్ మందులే నేను ఇచ్చింది, వేరే ఏమన్నా ఇచ్చానా?
లేదండి.
ఇంగ్లీష్ మందులు. పోనీ ఏమైనా ఆపరేషన్ చేశానా?
లేదండి.
పోనీ ఆపరేషన్ అనే పదమన్నా పలికానా నేను ఇన్ని నెలల్లో?
లేదండి.
6 నెలల్లో ఒక్కసారి కూడా నా నోట్లో నుంచి ఆపరేషన్ అనే పదం రాదు.
అవును.
6 నెలల్లో ఒక్కసారి కూడా నీకు ఐవీఎఫ్ అవసరము అని నేను చెప్పలే.
చెప్పలేదు.
మందులతోనే అవుద్దమ్మా, ఒక నెల అటో ఇటో అని చెప్పాను. అదేవిధంగా నిరూపణ అయిందిగా, అయిందా ఇవాళ?
అవును.
సరే, కాకపోతే ఇంకా ప్రెగ్నెన్సీ రావాలి. ఎందుకంటే నీకు పీసీఓడి ప్రాబ్లం ఉంది, అండాల క్వాలిటీలో కూడా కొద్దిగా సమస్య ఉంది.
అవును.
వాటికి కూడా మందులు వాడి మనం ప్రెగ్నెన్సీ తెప్పించుకుందాం.
అలాగే.
ఎందుకంటే మరి అవి కూడా సరిచేయాలి కదా. ట్యూబ్లు అయితే సరైపోయింది, ఇప్పుడు రాకోకుండా అడ్డమైతే లేదు. ఇక అండాలు కూడా ప్లస్ కౌంట్ కూడా ఇంప్రూవ్ చేసుకుని, మీ కౌంట్ కూడా అప్పటికిప్పటికి పెరిగింది. మీకు 2 మిలియన్సే వచ్చిందల్లా పెరిగింది, మీకు కౌంట్ పెరుగుతూ వచ్చింది. కౌంట్ ఎంతో కొంత పెరుగుతూనే వస్తుంది. ఒక్కొక్క మిలియను ఒక్కొక్క మిలియను మీకు పెరుగుతూ వస్తుంది. ఇక కౌంటు కూడా ఉన్నదాన్ని కూడా సమస్యని ప్లస్ అండాల సమస్యని రెండు సరిచేసి మీకు మళ్ళీ ప్రెగ్నెన్సీ తెప్పిస్తాం న్యాచురల్గా. కాకపోతే ఇంకొక నెల 2 నెలల్లో టైం పట్టచ్చు, కానీ మీరు మందులు వాడుకుని సరి చేసుకోండి. Okay, all the best, God bless you.
Thank you.
ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు అభినందనలమ్మా.
Thank
ఇదే విధంగా మీరు పడిన బాధ 18 సంవత్సరాల నుంచి నరకయాతన అనుభవించారు. మరి ఆ బాధ రకరకాల ఆపరేషన్ల పేరుతో పొట్టల మీద, సట్టల మీద, మానాల్లో సూదులు వేసుకొచ్చారమ్మా. మరి అంత బాధపడినందుకు ఆ దేవుడికి ఇన్నాళ్ళకి నీ మీద జాలి కలిగింది. ఈరోజు ఒక సక్సెస్ చూపించాడు, 18 ఏళ్ళకి ట్యూబ్ ఓపెన్ అయిందనే సక్సెస్. అలాగే నీ బిడ్డ కూడా ఒక 2-3 నెలల్లోనే ఈ గర్భిణీ కూడా లైన్ అయిపోతే మనం మరొక వీడియో చక్కగా సంతోషంగా తీసుకుందాం. ఇవన్నీ ఎందుకు తీస్తున్నాం వీడియో? ఇలాగే మీలాగా బాధపడుతున్న ఎంతో మంది బయట ఉన్నారు.
బాధపడే వాళ్ళకి తెలియదు.
వాళ్ళు కూడా మీలాగానే ఇట్లాగ ఐవీఎఫ్లని ఆపరేషన్లని చెప్తున్నారు.
అవును.
ఉన్నదంతా తల తాకట్టు పెట్టి అక్కడంతా కడుతున్నారు. కానీ రిజల్ట్ వస్తుందా అంటే ఏమీ లేదు.
రాదు. లేదు.
చివరికి మన దగ్గరికి వచ్చాక మీరు ఇక్కడ రిజల్ట్ పొందారు.
హ్మ్. అవును.
ఎన్ని లక్షలు ఖర్చు పెట్టుంటారు ఇప్పటివరకు?
చాలా ఖర్చు పెట్టారు.
మొత్తం అంతా ఖర్చు పెట్టేశారు అక్కడ.
అవును.
ఇక్కడ అంత అయిందా?
లేదు.
ఓన్లీ టెస్టులు ఒక 20-30 వేలు టెస్టులకైతే నెల నెల ఒక 5-10 వేలు మందులకు అవుతున్నాయి అంతే, ఇంకేం లేవు, ఆపరేషన్ లేవు, ఐవీఎఫ్ లేవు.
హ్మ్. హ్మ్. మందులు. హ్మ్.
ఎంత సుఖంగా ఉంది. ప్రతి నెల 2 లక్షలు 3 లక్షలు పెట్టి ఐవీఎఫ్లు 2 చేయించారు.
హ్మ్.
నెలంతా తిరిగారు హాస్పిటల్ చుట్టూ. ఇక్కడ మన చుట్టూ నెలకు ఒక్కరోజు, అది కూడా మీరు రాలేకపోతే కొరియర్ ద్వారా మందులు పంపిస్తున్నాం మేము.
అదే.
మీరు రాగలిగితే ఓకే, రాలేకపోతే కొరియర్ ద్వారా పెట్టించుకోవచ్చమ్మా.
కొరియర్.
వచ్చిన ఒక్కరోజు వచ్చి టెస్టులు చేయించుకుని దానికి సంబంధించిన మందులు అనేవి కొరియర్ ద్వారా అయినా తెప్పించుకుని మన టెలికాలర్స్కి ఫోన్ చేస్తే 3 టెలికాలర్ నెంబర్లు ఉన్నాయి, వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఆ మందులు వాడుకునే విధానం చెప్తారు. ఎక్కడ ప్రెగ్నెన్సీ వస్తే అక్కడ మాకు కాల్ చేస్తే మళ్ళీ ఏ టెస్ట్ చేయించుకోవాలి, ఏ మందులు వాడాలని అన్నీ మీకు ఎప్పటికప్పుడు మీకు సజెషన్ ఇస్తాము అని చెప్పాము.
అవును.
ఫీజు ఎంత? 500 రూపాయల ఫీజు.
5, 500.
ఎన్ని రోజులకి?
1 ఇయర్.
పిల్లలు పుట్టే వరకు, గర్భిణీ వచ్చే వరకు, లేదా 1 ఇయర్.
1 ఇయర్.
ఎక్కడన్నా చూసారా ఇలాంటివి?
లేదండి.
లేదండి.
అసలు నమ్మలేకపోతున్నారు. ఇలా జరుగుతుందా, ఇలాంటి డాక్టర్ ఉన్నాడా?
హ్మ్.
నమ్మడం కూడా కష్టంగా ఉంది.
అవును.
నమ్మలేక ఏమనుకుంటున్నారంటే ఇది అబద్ధంలే, ఫేక్లే, బోగస్లే అనుకుంటున్నారు.
అబద్ధం అన్నారు. హ్మ్.
బోగస్ అయితే అడ్రస్ ఎందుకు ఇస్తారు?
హ్మ్.
బోగస్ అయితే ఫోన్ నెంబర్లు ఎందుకు ఇస్తారు? బోగస్ అయితే గవర్నమెంట్ వచ్చి ఇక్కడ పోలీసులు వచ్చి అరెస్ట్ చేయరా
హ్మ్.
చేస్తాను.
అడ్రస్కి వచ్చి? మరి పోలీసులు గవర్నమెంట్ వచ్చి ఏం చేశారు? డాక్టర్ వైఎస్ బాబుని 3 సార్లు ఉత్తమ వైద్యుడు అని అవార్డులు ఇచ్చారు.
అదే. అవార్డు.
ఆంధ్ర తెలంగాణ కంబైన్డ్ స్టేట్లో 3 సార్లు ఉత్తమ వైద్యుడు అవార్డు పొందిన డాక్టర్ అయినా మరి ఈయన బోగస్ ఏంటి అంటే, ప్రపంచం అంతా వైద్యం లేదు అంటే ఈయన వైద్యం చేయకూడదా?
హ్మ్.
ఈ ప్రపంచంలో ఉన్న వైద్యం అంతా కూడా ముందే కనిపెట్టినయా? టెక్స్ట్ బుక్లో కనిపెట్టిందే వైద్యమా?
హ్మ్. కాదు.
నువ్వు నేను కనిపెట్టకూడదా?
హ్మ్.
అది రేపొద్దున్నే టెక్స్ట్ బుక్లోకి ఎక్కదా?
ఓకే.
ఈ లోపలే బోగస్ అయిపోద్ది. అది టెక్స్ట్ బుక్లో ఎక్కే లోపల చెప్తే కూడా అది బోగసేనా? అలా ఉన్నారన్నమాట. బయట ప్రపంచం ఎలా ఉందంటే ఎవరైతే ఐవీఎఫ్లు చేస్తూ 3 లక్షలు ఇచ్చినా నో గ్యారంటీ అంటున్నారో వాళ్ళే కరెక్ట్ అనుకుంటున్నారు.
హ్మ్.
ఐవీఎఫ్లు వద్దమ్మా, మన తాతల్లాగా ముత్తాతల్లాగా బామ్మల్లాగా అర డజన్లో డజన్లో కనొచ్చమ్మా, ఒక్క ఆపరేషన్ అక్కర్లేదు, ఒక్క ఐవీఎఫ్ అక్కర్లేదు అని చెప్తున్న ఫ్యామిలీ డాక్టర్ లాంటి మమ్మల్ని ఏమో బోగస్ అనుకుంటున్నారు. MBBS, DGO, gynaecologist, fertility specialist, IVF centre doctor ఏం చదివిందో అదే చదువు మనం చదివాం. ఏ రకంగా బోగస్? పోనీ డిగ్రీ బోగస్ అనుకుంటే ఆంధ్ర తెలంగాణ కంబైన్డ్ స్టేట్లో గవర్నమెంట్ పెట్టిన ఎగ్జామ్లో పాస్ అయ్యి గవర్నమెంట్ ఉద్యోగం 12 సంవత్సరాలు చేసి మరి ఉన్న డాక్టర్ నేను. అంటే బోగస్ వాళ్ళకు కూడా గవర్నమెంట్ 12 సంవత్సరాలు ఉద్యోగం చేయనిస్తుందా మరి? అంటే ఏ రకంగా బోగస్? కాబట్టి ఇలా ఉంటాయి అన్నమాట. బయట ప్రపంచం ఎలా ఉందంటే ఎప్పుడు గొడ్డెళ్ళి కసాయినే నమ్మినట్టు కసాయినే నమ్ముతారు. అలా బాధలు పడుతూనే ఉంటారు. కానీ వాళ్ళ బాధను మనకు వదిలేయండి. కానీ మీకు దేవుడు చూపించాడు దారి. ఒక స్నేహితుడు ద్వారా, వీడియో ద్వారా మీకు కనపడేటట్టు చేశాడు.
అవునండి.
అప్పుడైనా అర్థం కాలా? దేవుడు మీ పట్ల జాలి పడుతున్నాడు, దారి చూపించడానికి ట్రై చేస్తున్నాడు. కానీ నీ నెత్తి మీద దెయ్యం ఉందనుకో, నువ్వు రాలేవు నా దగ్గరికి.
అవునండి.
నెత్తి మీద దెయ్యం ఏం చేస్తుంది? సందులో డాక్టర్ లేడా, గొంతులో డాక్టర్ లేడా, అంత దూరం ఎందుకు అంటది, నిన్ను రానివ్వదు. కానీ ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే దేవుడు మనకి దారి చూపిస్తున్నాడు అని అర్థం చేసుకుని మీరు నమ్మి ఇక్కడికి వచ్చి మందులు వాడారు. సరే, ఆర్థిక పరిస్థితి, ఎందుకంటే ఉన్నదంతా అక్కడే పోగొట్టుకున్నారు ఐవీఎఫ్లకి ఆపరేషన్లు. ఇక 10,000 రూపాయలు 5,000 రూపాయలు మందులు కూడా వాడే స్థితిలో లేరు మీరు. ఒక నెల రాక ఒక నెల వచ్చి అట్లా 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 వాడినా కూడా 6
అవునండి.
మధ్యలో కూడా ఆపేసాను.
నెలల్లోనే మరి ఏం చేస్తాం, ఆర్థిక పరిస్థితి కూడా సహకరించాలి.
అమౌంట్ లేక మధ్యలో కూడా ఆపేసాను.
మరి ఇంతకాలం ఏమైందంటే అక్కడంతా వాడేశారు మీరు డబ్బులు. మరి చివరికి ఏదో ఒకసారి అప్పుడు రూపాయి అప్పుడు రూపాయి సరి చేసుకుని మళ్ళీ వాడుకుంటా వచ్చినా కూడా ఫలితం వచ్చింది. కాస్త టైం పట్టింది కానీ ఫలితం అయితే వచ్చింది. ఇక ప్రెగ్నెన్సీ కూడా తెచ్చుకుని చక్కగా గర్భం కూడా తెచ్చుకున్నట్లయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఆ దేవుడికి మీకు దారి చూపించినందుకు ఒక అర్థం పరమార్థం ఏర్పడుతుంది. ఆల్ the best అమ్మా. God bless you. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు. God bless you.